హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న సంబరం అయింది కదా, ఆ సంబరానికి మేము నైటు 2ంటికి లేచి పూర్ణాలు, గారెలు, పులిహోర, దద్దోజనం అన్నీ వేసామండి. కాకపోతే అవన్నీ తీయడానికి టైం అయితే సరిపోలేదు. పూర్ణాలకైతే సోబు కలుపుతున్నామండి. సోబు అంటే అదే మా సైడు సోబు అంటారు, ఇటు సైడ్ అట్టుపిండి. దాంట్లో తినే సోడా, సాల్టు, కొంచెం పంచదార వేసి అలా కలుపుకున్నామండి. శుభ్రంగా దాన్ని కలుపుకొని రైస్ పెట్టామండి పులిహోరకి. పూర్ణాలు ఉండలు చుట్టుకుంటున్నాము. మరి పొద్దున్నే వంటలు అవ్వాలంటే నైట్ తొందరగా లెగాలి కదండి. అందుకనే ఇంక నైట్ 1 గంటకు లేచి స్నానాలు చేసి పూజలు చేసుకొని ఇంకా వంటలోకి అయితే ఇలా దిగిపోయామండి. పూర్ణాలు ఇదిగోండి ఇలా వేసాము. కాకపోతే అన్నీ చూపిద్దామని అనుకున్నాము, కాకపోతే టైం కుదరలేదండి. మేమందరం ఇలానే కలిసిమెలిసి చక్కగా సరదాగా అందరం చక్కగా పని చేసుకుంటామండి. పూర్ణాలు అయితే చాలా బాగా వచ్చాయండి. కాకపోతే చూపించడానికి అవ్వలేదు. అదిగోండి పులిహోరకి రైస్ అక్కడ పెట్టాము, ఇంకా పోపు వేయలేదు. పులిహోర కొంచెం ఎక్కువగానే కలిపామండి, ఎందుకంటే అందరికీ పంచాలి, సారి పంచాలి కదా. మళ్ళీ మేము కూడా వంటలు చేసుకోలేదు, ఇవే ఇంకా తినేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవే తింటాం కాబట్టి ఎక్కువగానే వండాము. 4 కేజీల దాకా వండామండి పులిహోర. ఇలా అందరూ సరదాగా ఉంటామండి.